తండేల్ ఎక్స్పెక్టేషన్స్ ఏ లెవెల్లో ఉన్నాయి?
బ్రో ఏం మాట్లాడుతున్నావు బ్రో నువ్వు? తండేల్ గురించి మామూలుగా ఉండదు భయ్యా, నిజంగా చెప్తున్నా. లేడీ పవర్ స్టార్ అక్కడ సాయి పల్లవి అంటే ఏమనుకుంటున్నావు? మొన్ననే మా ఫ్రెండ్ గానికి జైలు నుంచి వచ్చింది బేలు, మన ముందుకు ఇండస్ట్రీ బద్దలు కొట్టడానికి వస్తుంది భయ్యా తండేలు. మామూలుగా ఉండదు భయ్యా, తండేలు సినిమా అంటే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. సాయి పల్లవికి ఈసారి నిజంగా చెప్తున్నా 200 నుంచి 300 కోట్లు పక్కా భయ్యా, వేరే లెవెల్ ఉంటుంది. కాలర్ ఎగరేసుకొని పోతారు భయ్యా సాయి పల్లవి ఫ్యాన్స్, నాగచైతన్య ఫ్యాన్స్. అక్కినేని ఫ్యామిలీకి కంబ్యాక్ సినిమా భయ్యా ఇది, నిజంగా చెప్తున్నా. బాక్సులు బద్దలైపోతే టికెట్లు కూడా దొరకవు, టికెట్లు ఓపెన్ అయ్యా బుక్ చేసుకొని పెట్టుకో.
సాయి పల్లవి ఎలా అనిపిస్తుంది అన్న?
సాయి పల్లవి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా, దండం పెట్టాలి, మామూలుగా లేదు భయ్యా. ఆ క్యూన్ ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ అనిపిస్తుంది భయ్యా. ఏమన్నా యాక్టింగ్ భయ్యా, ఆ యాస ఏంది భయ్యా, శ్రీకాకుళం యాస ఏంది భయ్యా, నిజంగా చెప్తున్నా భయ్యా, ఇలాంటి సినిమా నేను ఎప్పుడూ చూడలేదు భయ్యా. వేరే లెవెల్ సినిమా భయ్యా. First day first show ticket book చేసుకుంటా భయ్యా, నేను వెళ్ళిపోతా భయ్యా. 300 కాదు భయ్యా, 3000 అయినా టికెట్ పెడతా భయ్యా.
ఓకే, అంటే Sai Pallavi lady power star అనుకోవచ్చా?
లేడీ పవర్ స్టార్ కాదు భయ్యా, పవర్ స్టార్ ని మించి భయ్యా, నిజంగా చెప్తున్నా. తెలుగు ఇండస్ట్రీలో ఉండాల్సిన అమ్మాయి కాదు భయ్యా, హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అన్ని వుడ్లు బద్దలైపోయే హీరోయిన్ భయ్యా.
ఎలాంటి రికార్డులు షేక్ చేస్తారు తండేలు? 100 కోట్లు కొడుతుందా?
రికార్డులు కాదు భయ్యా, రికార్డుల మూత మోగిపోతుంది. మరో పుష్ప 2 కాబోతుంది భయ్యా తండేల్ సినిమా.
అంటే పుష్ప రికార్డులు షేక్ చేస్తుందా?
అన్ని సినిమాలు బ్రేక్ అయిపోతాయి భయ్యా. ఆ లవ్ స్టోరీని చూసి ఒక్కసారికి 4 సార్లు సినిమా చూస్తారు భయ్యా ఆడియన్స్.
అంటే ఫిబ్రవరి 14 కూడా వస్తుంది లవర్స్ డే, ఎలా అనిపిస్తుంది?
అది అలా నేను చెప్తున్నాను కదా భయ్యా, తండేల్ సినిమా తెలుగు ఇండస్ట్రీని ఏలబోయే సినిమా భయ్యా.
ఓవరాల్గా సాయి పల్లవి నాగచైతన్య గురించి ఏం చెప్తావు?
సాయి పల్లవి నాగచైతన్య గురించి చెప్తున్నా ఏంటంటే, సాయి పల్లవిని హీరోని తీసుకున్నందుకు నాగచైతన్యకు ఒక కంబ్యాక్ సినిమా వచ్చిందని నేను అనుకుంటున్నా భయ్యా.